హాయ్ చిల్డ్రన్, మనం కొన్ని ఫ్లాష్ కార్డ్స్ రాసి మీ ముందు ఉంచిన ఫ్లోర్ పైన ఉన్నాయి. ఉన్నాయా? దాంట్లో ఏమున్నాయంటే పక్షుల పేర్లు, జంతువుల పేర్లు ఉన్నాయి, దాగి ఉన్నాయి. నేను ఒక పక్షి పేరు కానీ జంతువు పేరు కానీ బోర్డు పైన రాస్తా. రాసినప్పుడు మీరు ఏం చేయాలి? దాన్ని తీయాలి. ఓకే, నెంబర్ వన్ దాన్ని పావురము. పెట్టు.
పావురము.
పావురం, పావురం. వెరీ గుడ్, కూర్చో. రెండవది రన్వే పులి. పులి.
పులి.
పులి. Okay, very good. Sit down. తర్వాత మూడవది ఎవరు? ఋషికుమార్. మోసాలి. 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 సా. అక్కడ పెట్టు. లి. మోసాలి. అవి వరుసగా పట్టుకో, చూపి. ఫస్ట్ మో పెట్టు. లే, నిలబడు. నువ్వు నువ్వు ఉండు, అంత పెట్టు. నువ్వు లేయి, నిలబడరా. మోసాలి. ఓకే, లౌడ్ పెట్టు. నెక్స్ట్ తేజ. నాలుగోది కాకి. కాకి.
కాకి. ఫాస్ట్ నిలబడు, జల్ది తిరుగు, కనపడుతుంది. కాకి. కీ ఎక్కడుందో చూడు. కీ. కాకి. వెళ్ళు. నెక్స్ట్ మణితేజ. జింక. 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 దాని మీద పెట్టు. ఫస్ట్ ఏది పెట్టాలి? ఫస్ట్ జే పెట్టు. ఇటు తిప్పు, ఇటు నా వైపు తిప్పు. జీ జీ అనేది ముందు పెట్టురా. జింక. Very good. ఇంకా కుక్క. కాదు, నిత్యేశ్వరి. కుక్క. కుక్క.
అరే కూర్చోండి. కుక్క, వెరీ గుడ్, కుక్క. ఇంకా ఆ, ప్రణవి, ప్రణతి, ఏనుగు. ఏనుగు. ఫాస్ట్గా. ఏ ను గు, ఏనుగు. వెరీ గుడ్, కూర్చో. ఆ, హర్షవర్ధన్, పిల్లి. పిల్లి, పిల్లి. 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 ఓకే, కూర్చో. నెక్స్ట్ సాన్విక, చిలుక. చి, ఫస్ట్ చి, చి అనే అక్షరంది. చిలుక. చి. ఆ, లు. లు ఎక్కడుందో చూడు. చిలుక, కా అనే అక్షరం, చిలుక. Very good, claps please. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రభుత్వ పాఠశాల పిల్లలని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.